Welcome to Law Point. మన లా పాయింట్కి వస్తున్నటువంటి మెయిల్లో నెక్స్ట్ వచ్చినటువంటి మెయిల్ చూద్దాం ఇప్పుడు. మేడం, ఈ మెయిల్ వచ్చి హైదరాబాద్ నుంచి వచ్చిందండి. ఒక అమ్మాయి రాసింది. రెండు వేల ఇరవై మూడులో లవ్ మ్యారేజ్ చేసుకున్నారంట. అయితే ఆమె డెలివరీకి అని చెప్పి పుట్టింటికి వెళ్ళినటువంటి సమయంలో ఇంటి పక్కన ఉండేటువంటి ఒక అమ్మాయి వీళ్ళ ఆయన్ని ట్రాప్ చేసి, మనిద్దరం పెళ్లి చేసుకుందాము, మీ ఆవిడ్ని నేను ఒప్పిస్తాను, ముగ్గురం కలిసి ఉందాం అని చెప్పి వాళ్ళ ఆయన్ని ప్రెజర్ చేసిందంట. ఆయన ఒప్పుకోకపోతే చచ్చిపోతానని బెదిరించి ఆయన్ని లొంగ తీసుకుంటంతో సో అతను కూడా తొందరపడ్డాడు. ఇద్దరు ఒకటయ్యారు. సో రీసెంట్గా అతను పెళ్లి చేసుకున్నాడు నన్ను, ఇంకా నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఈ అమ్మాయిని ప్రెజర్ పెడుతుందంట. వాళ్ళ అన్నయ్యలు తీసుకొచ్చి గొడవ చేస్తుందంట. ఇంటి మీదకి రౌడీలు తీసుకొచ్చి భార్యాభర్తలు ఇద్దరిని బెదిరిస్తుందంట. అతని వైఫ్ను వదిలేసి ఈ అమ్మాయితో వచ్చేయాలని చెప్తుందంట. అతనేమో నేను తప్పు చేశాను, జరిగిపోయింది, నేను కాదనట్లేదు, బట్ ఆ అమ్మాయి నాకొద్దు, నేను నీతోనే ఉంటాను అని చెప్పి వైఫ్కి చెప్తున్నాడంట. బట్ ఆ అమ్మాయి మాత్రం ఇతను వదలటానికి సిద్ధంగా లేదు, ఇద్దరిని ఇబ్బంది పెడుతుందంట. సో నేను ఏం చేయాలి? స్టేషన్కి వెళ్తే నాకు న్యాయం జరుగుతుందా, లేదంటే ముగ్గురిని కలిసి ఉండమని చెప్తారా పోలీసులు? ఎటువంటి తీర్పులు వచ్చే అవకాశం ఉంది? ఇది మేడం అమ్మాయి బాధ.
అసలు చట్టాలు ఎలా అయిపోయినాయి అంటే వీళ్ళు ఇంత గొప్పగా మనల్ని సలహాలు అడిగే పరిస్థితికి వచ్చేసిందండి. ముగ్గురం కలిసి ఉండొచ్చా? ఇద్దరికి ఒప్పుకుంటుందా? అసలు అంటే ఇది ఇక్కడతో బిగినైంది కాదండి, ఎప్పుడో బిగినైనవే. ఒక భార్య ఉండగా ఇంకొక భార్యతో కూడా ఉండడం పెద్ద పెద్ద సినిమా స్టార్లలో కూడా మనం చూసినాం. సో ఇది తప్ప ఒప్ప అంటే ఆ పెద్దోళ్ళు ఉన్నారు కదండి, మేము ఉంటే తప్పేంటని అడిగిన దారిద్రులు కూడా చాలా మంది ఉన్నారు. పలానా సినిమా హీరోకి ఒక ఆవిడ ఉండగా ఇంకొక ఆవిడ చేసుకున్నారు కదా, పలానా రాజకీయ నాయకుడికి భార్య ఉండగా ఇంకొక ఆవిడని తెర మీదకి తీసుకొచ్చినారు కదా, ఆ తర్వాత చెన్నై విషయాలు, చెన్నై రాజకీయాలు ఇవి కూడా అడుగుతూ ఉంటారండి. ఇది ఏంటి పరిస్థితి అంటే మనం ఒక మధ్యతరగతి కుటుంబాలు, ఆ తర్వాత గుట్టుగా బతకాల్సినటువంటి పరిస్థితులు, ఇవన్నీ వదిలేసి ఆ ఇద్దరితో కలిసి ఉండొచ్చా అంటే అది అసలు ఏం చెప్తారండి? ఆ భార్య డెలివరీకని పుట్టింటికి వెళ్తే డెలివరీలో ఏమవుతుందో, డెలివరీ అంటే చచ్చి బతకడం, ఏమవుతుందో, నా బిడ్డ ఎలా ఉంటాడా, నెలకొకసారి వారానికి రెండు సార్లు అవకాశాన్ని బట్టి వెళ్ళొస్తుంటూ ప్రాణం అంతా అక్కడే ఉంటుంది, శరీరం మాత్రమే ఇక్కడ ఉండేలాగా ఉండవలసినటువంటి బంధాల్ని పెళ్ళాం ఊరెళ్తే అనే ఒక సినిమా లాగా పెట్టేసినారండి. ఎప్పుడు పెళ్ళాం ఊరెళ్తుందా, పుట్టింటికి వెళ్తుందా, లేకపోతే డెలివరీకి వెళ్తుందా, పండగకి వెళ్తుందా, నువ్వు వెళ్ళలే ఒక పది రోజులు, నేను పండగ ముందు రోజు వస్తాను అంటారు.
వాడు పండగ ముందు రోజొస్తాడు. ఇక్కడ ప్రతిరోజు వాడికి పండగే. పాపం ఈ భార్యామణి పుట్టింటికి అయ్యో! మా పుట్టింటికి వెళ్ళిపోతున్నానని సంతోషంగా ఉంటారు. సో, ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి వ్యవస్థలో నడుస్తున్నప్పుడు భార్య పుట్టింటికెళ్తే అయ్యగారు ఖాళీగా ఉండి, ఆయనేదో కథ చెప్తున్నారు. ఆవిడ అడిగిందట, ఈయన ఒప్పుకోలేదట. ఏంటో అసలు సార్, ఒక ఆడబిడ్డని బలవంతంగా రేప్ చేయొచ్చు. అది. ఒక మగవాడిని బలవంతంగా ఒక ఆడది రేప్ చేస్తుందా అండి? లేకపోతే బలవంతంగా ఇబ్బంది పెడుతుందా? అసలు అది సాధ్యమా? వాడు చెప్పడం చూడండి, అసలు కథలు చెప్తాడు. అది ఎలా చెప్తున్నాడంటే, ఆవిడ అడిగిందండి, ఆవిడ నన్ను ప్రలోభ పెట్టిందండి, ఈయన కాదనలేకపోయాడని. ఏంటి సార్ ఇది? పాపం అమాయకురాలైన వారి భార్యకి చెప్పొచ్చు గానీ, ఆ భార్య మనల్ని అడిగిందా? భర్త అడిగినాడా? నాకు క్వెషన్ ఎవరేసినారో తెలీదు గానీ, అసలిది చాలా పెద్ద తప్పు. ఇప్పుడు చుట్టుపక్కల ఎంతో మంది లేడీస్ ఉంటారు. ఆ లేడీని ఎందుకు అడిగింది? ఆ! బద్గూకులో టీ పొడుందా? కాఫీ పొడుందా? లేకపోతే ఉప్పుందా? అని ఆవిడతో ముచ్చట కలుపుతున్నాడా భార్య లేనప్పుడు? ఎందుకు అవసరమా నీకు? ఏదో ఉంది నీ పని నువ్వు చేసుకున్నావా? తాళం వేసుకున్నావా? ఉద్యోగానికెళ్ళావా? మళ్ళీ వచ్చినావా? భార్యతో మాట్లాడుకున్నావా? వీడియో కాల్ చేసినావా? ఇంతటితో అయిపోవాలి కదా! ఆ! పక్కింటి ఆవిడే అడిగిందంట. ముగ్గురు కలిసి ఉందామందంట. ఇతను ఇష్టం లేదంటే ఆవిడ బలవంత పెట్టిందంట. చచ్చిపోతానని బెదిరించిందంట. కంప్లెయింట్ ఇవ్వచ్చుగా? నీ భార్యతో కూర్చొని డిస్కస్ చేయొచ్చుగా? వెంటనే పెద్దల్లో పంచాయతీ పెట్టొచ్చుగా? ఇంకా ఇబ్బందయితే ఇల్లు మారి వెళ్ళిపోవచ్చు కదన్నా! అన్నా నువ్వు చెప్పే కథలు వదినకి చెప్పన్నా, దయచేసి లాయర్‌లకి చెప్పకన్నా అనే పరిస్థితి సార్. సో, ఎనీవే కావాలనుకున్నాడు, కమిట్ అయిపోయినాడు, కథ చెప్పినాడు. ఆ! మనం కథ రాసుకొని సినిమా తీసుకోవాలి. So, anyway whatever it may be sir, తప్పైతే జరిగింది. ఇప్పుడు చూసినారా? అసలు కంటే వడ్డీ మూల్యం ఎక్కువ అన్నట్టుగా ఆవిడ ముగ్గురం కలిసుందామని కోఆర్డినేషన్‌తో మాట్లాడిన ఆవిడ, ఇప్పుడు నాకు నువ్వే కా నువ్వు నాకు నచ్చావు. నిన్నే పెళ్లాడతా, నిన్నే ప్రేమిస్తా. ఇంకా లేచిపోదాం రా అనే సినిమా పేరు రాలేదండి. సో, అందుకే చెప్పట్లేదు. అక్కడితో ఆపేసింది. సో, ఇప్పుడు విడాకులు. మా విడాకుల్లాగా ముందు విడాకులు అడుగుతుంది. ఆహ్, ఆవిడకి విడాకులు ఇచ్చేసి నాతో పాటే ఉండిపో. అంటూ ఇప్పుడు పాపం భార్య అడుగుతుంది, నా పరిస్థితి ఏంటండి, ముగ్గురం కలిసుందామనింది. ఇప్పుడు చూస్తేనేమో నాకు విడాకులు ఇస్తానంటుందంటే, పాపం అమాయకపు భార్య. ఇలాంటి వాళ్ళకి కేసులు ఏం పెట్టాలో, ఎలా బెదిరించాలో, ఎలా భయపెట్టాలో, ఎలా భర్తని దారిలో తెచ్చుకోవాలో, ఎలా భర్తతో తప్పు చేస్తున్న ఆవిడకి శిక్ష వేయించాలో, ఇవన్నీ పాపం తెలియదండి. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో చట్టాలు ఎలా ఉన్నాయంటే, ఒక వివాహిత స్త్రీ ఎవరితోనైనా తప్పు చేసేయొచ్చు. ఆవిడ వివాహిత అయితే చాలు ఆవిడకి లైసెన్స్ ఇచ్చేసినట్టే. ఆవిడ ఎవరు ఎవరితోనైనా ఉండొచ్చు. ఇంత ఇంతో దానికోసం ఒక తాళి, ఒక బంధం, ఒక పెళ్లి, ఒక రిసెప్షన్ ఫంక్షన్, ఒక ఎంగేజ్‌మెంట్ ఫంక్షన్, లాంఛనాలు, చుట్టుపక్కల వాళ్ళు ఇవన్నీ ఎందుకండి? ఎవరికి నచ్చిన లైఫ్ వాళ్ళు లీడ్ చేసేయడానికి ఒక లైసెన్స్ వేసుకోవడానికి లైసెన్సు, రెన్యూలు, ఆర్‌టీఓ ఆఫీసు ఇంతవరకు చాలు కదా! ఇంత కష్టపడి పెళ్లి ఖర్చులు చేసి, వేద మంత్రాలు చేసి, అదిగదిగో అరుంధతి అని కనపడని అరుంధతిని చూపించి, ఇదిగో ఏడు అడుగులని పెట్టి, మధ్యలో యజ్ఞగుండం పెట్టి, ఇప్పుడు పెళ్ళయ్యాక అగ్నిగుండంలో నెట్టేసిన పరిస్థితి అండి. సో, ఇటువంటి అప్పుడు ఆవిడ వేయాల్సినటువంటి కేసులు యథావిధిగా ఉన్నటువంటి మూడే ఆధారాలు. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ లేకపోతే డీవీసీ అంటే డొమెస్టిక్ వైలెన్స్, అంటే ఇంట్లో గృహహింస చేస్తున్నాడు, తప్పుడు పనులు చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అని. అదర్‌వైజ్ కాంజుగల్ రైట్స్, నా భర్త నన్ను కాపురానికి తీసుకెళ్ళట్లేదు. నీ భర్త కాపురానికి తీసుకెళ్తానంటున్నాడు, కానీ నీతో పాటు ఇంకొక ఆమెను కూడా తెస్తానంటున్నాడు. ఇంకేం చెప్పాలి? సో, ఇటువంటి పరిస్థితుల్లో పెళ్లి చేసిన పెద్దలే కూర్చొని ఇవి తప్పు కాబట్టి పోలీస్ వ్యవస్థ కూడా కొంత తాళి కట్టిన భార్యకి రక్షణ కల్పించండి. లీగల్ అష్యూరెన్స్ లేకుండా తాళి కట్టించుకోవడానికి కూడా ఆలోచించాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితికి వచ్చింది. ఏదన్నా జరిగితే మీరు ఉంటారా, మీరు నిలబడతారా అని పెళ్ళప్పుడు సాక్షుల్ని కూడా సంతకాలు పెట్టించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. మీరు అందరూ సాక్ష్యం పెట్టండి, అతను నన్ను ఇబ్బంది పెడితే మీరే మధ్యలో ఉండాలి, మీరే పంచాయతీ చేయాలి, అందుకు ఇష్టమైతే అతన్ని నాకు ఇచ్చి పెళ్లి చేయండి, లేకపోతే వదిలేయండి అనేటటువంటి ఒక గొప్ప చట్టం వచ్చి పెళ్ళప్పుడే సంతకాలు పెట్టించేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఆడవాళ్ళు రూపాయి కట్నం ఇవ్వకుండా ఐదు లక్షలు ఇచ్చినోడు యాభై లక్షలు, ఏమి ఇవ్వనోళ్ళు కోట్లు కోట్లు అని చెప్పేస్తున్నారు. సో దయచేసి కట్నం ఇవ్వడం నేరడం అంటే తీసుకోవడం నేరం కాబట్టి అది వదిలేసి పసుపు కుంకుమ పేరిట ఆడబిడ్డకి ఒక కోటి రూపాయలు నగదో, లేకపోతే రెండు కోట్లు ఖరీదైన ఇల్లో, లేకపోతే ఐదు లక్షలు క్యాషో, ఒక అరసెవరి బంగారము, ఏదో ఏది ఇస్తే అది అంతవరకే రాసుకొని ఒక అగ్రిమెంట్ మీద సంతకం పెట్టుకుంటే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే అసలు రూపాయి ఇవ్వలేదండి. ఈరోజు ఇరవై ముప్పై లక్షలు అడుగుతున్నారండి, ఒక యాభై లక్షలు అడుగుతున్నారండి అంటే నేను ఇవ్వలేదు కానీ ఇవ్వాల్సిందే నన్ను కొంత, లేదు లేదండి నేను పది లక్షలు క్యాష్ ఇచ్చాను, ఇరవై లక్షలు ఇచ్చినాను, అది ఇచ్చిన అబద్ధాలు చెప్పిస్తున్నారు. సో ఏదైనా ఇది ఒక అప్పట్లోనండి ఏదో సినిమా బా ఇదేంటి వెంకటేష్ గారును ఆవిడ ఎవరు సౌందర్య గారు ఒక అగ్రిమెంట్ రాసుకొని వన్ ఇయర్ కాంట్రాక్ట్ పెళ్లి చేసుకుందాం సినిమా అనుకుంటా, బహుశా నాకు గుర్తులేదు. అయితే అగ్రిమెంట్ రాసుకొని వన్ ఇయర్ లో మన ఇద్దరి మధ్య ఇబ్బంది అయితే విడిపోవచ్చు లీగల్ గా, నీ సంతకం నా సంతకంతో సరిపోతుంది, కోర్టుతో సంబంధం లేదు అని అంటే ఏదో ఆశ్చర్యం వేసింది. కానీ ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నామో అర్థం కాని పరిస్థితి. బెటర్ అదేనేమో, ఎందుకంటే కోర్టుకు వెళ్తే ఐదేళ్లు పదేళ్లు పట్టేస్తుంది. ఒక వన్ ఇయర్ వాళ్ళిద్దరు కలిసి ఉండి అండర్స్టాండింగ్ కంటిన్యూ అయితే కంటిన్యూ అవ్వచ్చు. ఒకవేళ వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి బిడ్డని కనేటటువంటి ధైర్యం కూడా చేయలేని పరిస్థితుల్లో ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ తో అగ్రిమెంట్ ప్రకారం వన్ ఇయర్ లో ఓకే అంటే కంటిన్యూ, అవసరమైతే రెన్యూల్ చేసుకోవడం, లేకపోతే క్లోజ్ చేసుకోవడం కాంట్రాక్ట్, మ్యారేజ్ కాంట్రాక్ట్ అనేది అప్పుడు వస్తే అసలు ఆశ్చర్యం వేసింది. కానీ ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే కోర్టుకు వస్తే వాళ్ళ వయసు అయిపోతుంది, ఓపిక అయిపోతుంది, డబ్బులు అయిపోతుంది.
ఆరోగ్యం పోతుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో చట్టాలు కూడా బలహీనంగానే ఉన్నాయండి. ఆవిడికి మనం చెప్పే సలహా, అమ్మా అడ్వకేట్స్ వద్దు, కేసుల కోసం మాట్లాడుతూ ఉంటారు, కోర్టులకు వచ్చేస్తారు, నాలుగేళ్ళు ఐదేళ్ళు అయితే వద్దు, ఎవరిని నమ్మద్దు. ఇక్కడ మీకు పెళ్లి చేసిన పెద్దల్ని కూర్చోబెట్టండి. ఏదన్నా కొంచెం ఒక డీల్కి వచ్చి ఆ అమ్మాయిని వదిలేస్తానంటే ఆ అమ్మాయికి దయచేసి భయం చెప్పండి. ఒక పెళ్ళైన వాడి జోలికి పోకమ్మా, ఒక పసిబిడ్డ ఉంది, నువ్వు చిన్నపిల్లవి, నీకు ఇంకొక మంచి సంబంధం దొరుకుతుంది, ఆ అబ్బాయి జీవితం నాశనం చేయకు, ప్రేమదే ఉంది, ఆ అయినా ఒక పెళ్ళైన వాడి మీద ఎలా మనసు పడతావు? ఇవన్నీ ఏం చెప్పాలండి? ఇవన్నీ చెప్పాలంటే పెద్ద పెద్ద హీరోయిన్లు, పెళ్ళైన వాళ్ళు, ఇద్దరు బిడ్డల తండ్రి మీద మనసు పడి వెళ్ళిపోయిన పరిస్థితులు, పెద్ద పెద్ద రాజకీయాల్లో పెళ్ళైన వాళ్ళని మనసు పడి రాజకీయాలు నడిపినటువంటి వ్యవస్థలు. సో వాళ్ళు చేయలేదా వీళ్ళు చేయలేదని don't compare to others. Me life మీ ఇష్టం. కాకపోతే లైఫ్ని చిందర వందర కుక్కల చింపన విస్తర చేసుకోకుండా మంచి నిర్ణయం తీసుకోండి. పెద్దవాళ్ళ మధ్యలో కూర్చోండి, పెద్దల సమక్షంలో ఒక నిర్ణయం తీసుకొని మేబీ డైవర్స్ ఇష్టమైతే డైవర్స్ తీసుకోవాలి, లేకపోతే ఆ అమ్మాయికి భయం చెప్పి అతనితో కలిసి ఎలా ఉండాలి. అంతేకాని ముగ్గురు కలిసి ఉండడం అది అయ్యే పని కాదు, ఇవాళ అనుకున్నంత తేలిక కాదు. ఒకవేళ సినిమా యాక్టర్లు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారంటే ఆ కథలు మనకు చెప్పకండి. అవి మధ్యతరగతి కుటుంబాలు మనవి. ఒకడు ఒకళ్ళతో మనం కంపేర్ చేసుకోవద్దు, పులిని చూసి నక్క వాత పెట్టుకోవద్దు. దీన్ని పెద్దల సమక్షంలోనే కేసు క్లియర్ అవుతుందని నేను భావిస్తున్నాను సార్.
Okay madam.